సో ఈరోజు 6:6 పోర్టల్ కాబట్టి ఈ 6:6 పోర్టల్ అనేది చాలా స్పెషల్ అనమాట. సో ఈరోజు మీరు ఒక manifestation అనేది చేసుకోండి, తప్పకుండా 100% ట్రై చేయండి అండ్ జెన్యున్గా ట్రై చేయండి, నమ్మకంతో ట్రై చేయండి. మీ కోరిక మ్యాక్సిమం మన ఛానల్లో చూసే వాళ్ళందరూ పార్ట్నర్కి సంబంధించిన వాళ్ళే కాబట్టి నేను పార్ట్నర్కి సంబంధించింది అనేది ఒక manifestation టెక్నిక్ అనేది ఈరోజు చేసుకోవాల్సిందనేది చెప్తాను. సో ఈ 6:6 పోర్టల్కి మీరు మేనిఫెస్టేషన్కి కావాల్సినవి ఒక పేపర్ అనేది ఒక 3 పేపర్స్ కావాలి. ఏవైనా 3 పేపర్స్ తీసుకోండి. అలాగే ఒక మార్క్ స్కెచ్ పెన్, అది రెడ్ అయినా అవ్వచ్చు, బ్లూ అయినా అవ్వచ్చు, గ్రీన్ అయినా అవ్వచ్చు. నేనైతే గ్రీన్ తీసుకున్నాను. మీ దగ్గర గ్రీన్ లేకుంటే కనుక బ్లూ పెన్ అయినా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. పెన్ కానివ్వండి, స్కెచ్ పెన్ కానివ్వండి, మార్కర్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. అలాగే ఒక గ్లాస్ వాటర్ అనేది కావాలి. ఇవి మాత్రమే కావాలి. సో ఈరోజు 6:6 పోర్టల్ కాబట్టి మీరు పార్ట్నర్కి సంబంధించింది నేను రాస్తున్నాను. మీరు ఏదైతే పైన ఫస్ట్ మీ విష్ అంటే మీ సపోజ్ చాలామంది మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, అన్బ్లాక్లో చేయాలని కోరుకుంటున్నారు. సో ఫస్ట్ మీ పార్ట్నర్ నేమ్ అనేది రాయండి. ఇక్కడ మీ పార్ట్నర్ నేమ్, ఫర్ సపోజ్ నేను ఏదో ఒకటి సమ్ ఎక్స్ పేరు అనేది రాస్తున్నాను. నా పార్ట్నర్ ఎక్స్ అనుకోండి. సో నా పార్ట్నర్ ఎక్స్ అని పేరు రాసి నాకు కాల్ చేశారు, లేదా మీరు మెసేజ్ కోరుకుంటున్నారు, మెసేజ్ చేశారు. ఇప్పుడు టైము, ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ ఇది 12 కావస్తుంది, 12 దాటిపోయింది కాబట్టి వీడియో అప్లోడ్ చేసే టైంకి 3 o'clockకి, 3 o'clock కానీ ఇప్పుడు మీరు 3 o'clockకి ఈ మేనిఫెస్టేషన్కి సంబంధించిన చేసుకుంటే కనుక 3 o'clockకి రాసుకుంటుంటే కనుక ఈ టెక్నిక్ సేమ్ మీ పార్ట్నర్ నేమ్ రాసుకుని మీ నేమ్ రాసుకుని నాకు కాల్ ఆర్ మెసేజ్ చేశారు అని 3 o'clock అయితే 3 టైమ్స్ రాయండి. నా పార్ట్నర్ నాకు కాల్ ఆర్ మెసేజ్, మీరు ఏది కోరుకుంటుంటే అది రాసుకోండి, రెండు అయినా రాయొచ్చు. చేశారు, ప్రజెంట్ జరిగిపోయింది అన్నట్టుగా రాయండి 3 టైమ్స్. నేను 3 o'clockకి సంబంధించింది కాబట్టి నేను 3 o'clockకి రాస్తున్నాను నేను. సో 3 o'clock అయితే 3 టైమ్స్ రాయాలి చేశారు. సో నా పార్ట్నర్ నేము, నా నేము అండ్ కాల్ అంటే కాలు, మెసేజ్ చేశారు అనేది రాసుకుంటాను. లేకపోతే బ్లాక్లో తీయాలని అన్న బ్లాక్లో నుండి తీసి నాకు కాల్ చేశారు, నా పార్ట్నర్ నాకు మెసేజ్ చేశారు, నా పార్ట్నర్ నాతో ప్రేమగా ఉన్నారు. కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉంటుంది కదా. సో మీరు ఏదైతే మీ పార్ట్నర్ నుండి కోరుకుంటున్నారో, నా పార్ట్నర్ నాతో ప్రేమగా ఉన్నారు, నా పార్ట్నర్ నాతో కాల్ చేశారు, మెసేజ్ చేశారు, లేదా మీకు ఇది దీనికి సంబంధించింది కాకుండా ఉన్నా కూడా, ఒకవేళ మనీకి సంబంధించింది ఉన్నా కూడా, మనీ బ్లాకేజెస్ ఉన్నా కూడా దానికి సంబంధించింది కూడా రాసుకోవచ్చు. సో 3 o'clockకి manifestation చేసుకోండి. సో 3 టైమ్స్ రాసుకోండి. 3 టైమ్స్ రాసుకున్నాక దీన్ని ఫోల్డ్ చేసేసి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మీరు ఎక్కడో ఒక చోట సైడ్నైనా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా కూడా మీ హౌస్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసేసి దాని మీద ఈ వాటర్ గ్లాస్ అనేది పెట్టండి. వాటర్ గ్లాస్ పెట్టేసి ఇట్లా వదిలేసేయండి. మళ్ళీ నైట్, ఇప్పుడు ఆల్రెడీ 3 అవుతుంది కదా, 3 తర్వాత మళ్ళీ నైట్ టైము 9 o'clock వస్తుంది కదా, 6 o'clock వస్తుంది కదా, ఈవినింగ్ 6 టైంకి 6 బిఫోర్ అనమాట. 6 బిఫోర్ ఈ వాటర్ తీసుకెళ్ళి షింక్లో వేసేసేయండి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ అనేది పెట్టుకోండి. అండ్ దీన్ని ఏం చేస్తారంటే మీకు వీలుంటే కనుక కాల్ చేసేయండి ఈ పేపర్ని, లేదంటే కనుక దీన్ని భూమాతకి ఇచ్చేసేయండి. భూమాత కానివ్వండి, వాటర్లో అయినా కూడా నానబెట్టేసి దాన్ని వాటర్ ద్వారా అయినా కూడా మీరు ఫ్లష్ చేసేసేయచ్చు. అలా చేయండి. ఈ పేపర్ని చేసేసినాక మళ్ళీ ఈవినింగ్ 6 o'clockకి ఇంకొక పేపర్ తీసుకోండి. దీని మీద కూడా ఏదైతే మీరు మార్నింగ్ రాశారో, 3 o'clockకి రాశారో అదే సేమ్ జరిగిపోతుంది అన్నట్టుగానే రాసుకోండి. 6 టైమ్స్ రాయాలి, ఎందుకంటే 6 o'clock కాబట్టి 6 టైమ్స్ రాయండి. 6 టైమ్స్ రాసి సేమ్ అలానే మళ్ళీ వాటర్ గ్లాస్ అనేది తీసుకుని వాటర్ గ్లాస్ కింద ఇది పెట్టండి, ఇది ప్లేట్. మళ్ళీ నైట్ 9 o'clock ముందు ఒక 5 minutes before ఏం చేస్తారంటే దీన్ని కూడా తీసేసి పారేసేయండి. వాటర్ ఫ్లష్ చేసేయండి, దీన్ని బర్న్ చేయండి, లేకుంటే కనుక వాటర్లో వేసేసేయండి, వెళ్ళిపోతుంది. సో అలా చేసేయండి. చేసినాక మళ్ళీ 9 o'clock, night 9 o'clock కూడా సేమ్ ఇలానే రాయండి. మీ విష్ ఏదైతే మార్నింగ్ పెట్టారో అదే రాయండి. అదే రాసి దానికి సంబంధించిన 9 టైమ్స్ రాయండి. 9 o'clock కాబట్టి 9 టైమ్స్ రాయండి. జరిగిపోయినట్టుగా రాసేసి ఫోల్డ్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకోండి, దాని మీద పెట్టండి. ఇవి కూడా అట్లా పెట్టేసినాక రేపు మార్నింగ్ దీన్ని కూడా ఫ్లష్ చేసేసేయండి, ఈ పేపర్ని బర్న్ చేసేయండి. ఇలా 3 టైమ్స్ అనేది ఈ manifestation అనేది చేసుకోండి. తప్పకుండా మీ విష్ ఏదైతే ఉందో జెన్యూన్గా ఎవరైతే 100% ట్రై చేస్తారో, మళ్ళీ పెట్టి ఇది జరుగుతుందా లేదా ఇలా మాత్రం చేయకండి. అలా చేయకుండా ట్రై చేస్తే కనుక తప్పకుండా మీ విష్ ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ మీ మనీకి సంబంధించింది ఉంటే కనుక మనీకి సంబంధించిందైనా రాసుకోవచ్చు. అయితే ఎవరైనా ఫ్రెండ్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, బ్లాక్ చేసుకున్నారు, వాళ్ళ గురించి అయినా రాసుకోవచ్చు. సో ఎవరి గురించి అయినా కూడా సేమ్ ట్రై చేయొచ్చు. ఒకవేళ 3 o'clock miss అయితే 6 o'clock అయినా మీరు ఈ manifestation అనేది చేసుకోవచ్చు.
సో మీపార్టనర్ సైడ్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలని అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇది చేసేసినాక మీరు ఇంకా వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేయండి. కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా కూడా వదిలేసేయండి. సో చేసేస్తే కనుక యూనివర్సే మీ విష్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుంటుంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇది 21 డేస్ లోపు ఈ విష్ మీరు 100% జెన్యున్గా చేస్తే కనుక తప్పకుండా విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో ఇదన్నమాట, తప్పకుండా ట్రై చేయండి ఈ 6:6 పోర్టల్ టైంలో.